అలానే ఏడ్చినప్పటి రోజు నుంచి ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ప్రతి ఒక్కరి బాధ్యత, ఏదో ఒకరు పది మందితో కాదు, ప్రతి ఒక్కరు రెస్పాన్స్. చాలా మంది వచ్చారు ఈ రోజు. ఫస్ట్ మనకి డ్రైవింగ్ చేయాలంటే ముందు మన బాడీలో ఏమేమి కరెక్ట్ ఉండాలి, కళ్ళే కదా. మీరందరూ తప్పకుండా అందరూ I test చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. జాతీయ ముప్పై కేంద్ర రాష్ట్ర జాతీయ రాష్ట్ర దేశవ్యాప్తంగా నాలుగు లక్షల పదమూడు లక్షల యాభై వేల మంది తమ విలువైన ప్రాణాలను కోల్పోవడం, అలాగే ఏదో పది ఏళ్ళు పెరగడం కాదు, ఆ గాయపడటంలో అంటే దీని ఉద్దేశం ఎవరైనా చెందినట్లయితే వెంటనే వారిని జీజీహెచ్లో లేదా దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్తే దీని మీద మీరు ఎందుకు ఎవరు ఎందుకు తీసుకొచ్చారు ఏంటి మీ వివరాలు ఏ చెప్ప లోపలగా తీసుకెళ్ళగలిగితే ఆ ప్రాణాన్ని కాపాడగలిగిన వాళ్ళు అవుతారు. సో దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసేటట్టు చేసుకోండి. Thank you.
Road భద్రతా నియమాలను మాట్లాడుతూ వాహనం నడపనని, టూ వీలర్ అతివేగంగా మరియు ఇతరుల సురక్షితం గురించి సహాయం చేయడానికి.
అని ఇప్పుడు డిపిసి గారు అలాగే సూపరింటెండెంట్ జీజీహెచ్ గారు మాట్లాడుతూ చెప్పారు. ఈ మధ్యకాలంలో చూస్తే డిపిసి గారి రిపోర్ట్లో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులే ఎక్కువగా యాక్సిడెంట్స్ గురవుతూ ఉన్నారు. అంటే ఆ ఏజ్ ఒక తల్లికి తన కొడుకుని కానీ తన కూతుర్ని కానీ ఎవరినన్నా కూడా ఒక ఉన్నత స్థాయిలో చూడాలి, గౌరవమైన సమాజంలో ఒక గౌరవమైన పొజిషన్లో చూడాలి అని కోరుకుంటారు. కానీ చూస్తే కొంతమంది పిల్లలు రోడ్డు పై రోడ్డు పైన చాలా ర్యాష్ డ్రైవింగ్, చేస్తూ ఉంటారు. ఈ మధ్యన నేను మన విజయవాడ నుంచి గుంటూరు వచ్చిన రోడ్లో అయితే మూడు నాలుగు సార్లు చూశాను, ఈ స్పోర్ట్స్ బైక్స్ అలాంటివి పెట్టుకొని వెరీ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. నేనైతే నా బండి అడ్డంగా పెట్టి చాలా గట్టిగా ఇద్దరిని తిట్టి కొట్టాలి అన్నంత అనిపించింది. బట్ ఆ స్పీడ్లో మన వెహికల్ కూడా ఆపే పరిస్థితి లేదు. ఎందుకు మరి అంత ర్యాష్ డ్రైవింగ్ చేసి సరదా పొందుతూ ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు అట్లీస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు తల్లిదండ్రులు ఎంత కష్టపడి పిల్లలకి చదివిస్తూ ఉన్నారు అన్నది కూడా ఎందుకు గుర్తుండట్లేదు. సో ర్యాష్ డ్రైవింగ్ అన్నది ఖచ్చితంగా ఈ eighteen to twenty five years age group వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. చేసినా కూడా మన దృష్టిలో వచ్చిన వెంటనే మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎనీ అదర్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ పేరెంట్స్ని కూడా ప్రాపర్ కౌన్సిలింగ్, పిల్లోడు ఇలా చేస్తూ ఉన్నాడు అన్నది మనం చెప్పగలగాలి. వెంటనే వాళ్ళ దృష్టికి తీసుకురావాలి. ఈ అబ్బాయి కూడా దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటి అన్నది కూడా చెప్పగలగాలి. నెక్స్ట్ నా అబ్జర్వేషన్, ఎక్కువగా డ్రైవ్ చేస్తూనే మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, పక్కన ఆగి కూడా మాట్లాడరు. ఇప్పుడు కూడా కావాలంటే మీరు వెళ్తూ గమనిస్తూ ఉండండి, దృష్టి పెట్టండి, ఎంతమంది డ్రైవ్ చేస్తూ మొబైల్ ఫోన్స్లో మాట్లాడుతున్నారు, వెనక హార్న్ కొడుతున్నారా, వెహికల్ పక్క నుంచి వెళ్తుందా ఏంటి అన్నది కూడా గమనించాలి గమనించాలి అన్న ఆలోచన ఉండదు. మూడు, మేడం చెప్తూ చెప్పారు వేకువజామున ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. యాక్చువల్గా పన్నెండు గంటల తర్వాత అయితే నిద్ర ఆపుకోవడం చాలా కష్టం. మ్యాక్సిమం నైట్ డ్రైవింగ్స్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాలి. ఆ ట్వెల్వ్ వన్ తర్వాత ఖచ్చితంగా ఈ డే అంతా మీరు చేసిన ఫిజికల్ యాక్టివిటీ కానీ మీరు శ్రమించిన దానికి కానీ ఖచ్చితంగా నిద్ర అన్నది వస్తుంది. సో మ్యాక్సిమము రాత్రిపూట డ్రైవింగ్స్ అవాయిడ్ చేయండి. బట్ అవసరం దృష్ట్యా మాత్రం ఖచ్చితంగా సఫిషియంట్ రెస్ట్ తీసుకుని డ్రైవింగ్స్ అనేది చేయడం అలవాటు చేసుకోవాలి. అలాగే చెప్పారు ఇప్పుడు ఎక్కువగా నిత్యం అంటే ఎప్పటికప్పుడు పీరియాడికల్గా బాడీ చెకప్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. కంటి పరీక్షలు కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఎందుకంటే రేపు పొద్దున్న ఇబ్బంది లేకుండా. మనం అబ్జర్వేషన్ చూస్తే ఆటో కానీ ట్రక్ కానీ ఎనీ వెహికల్ మనం సొంతంగా తీసుకోవచ్చు, అద్దెకు తీసుకోవచ్చు. దాన్ని సర్వీసింగ్ కానీ దాన్ని మెయింటెనెన్స్ కానీ ఎప్పుడూ కూడా ప్రాపర్గా మనం దృష్టి పెట్టాం. అదే కదా మన కుటుంబానికి నడిపిస్తుంది, ఆ బండే మన కుటుంబానికి నడిపిస్తుంది, ఆర్థికంగా నడిపిస్తుంది, మన పిల్లల చదువుకి సపోర్ట్ ఇస్తుంది, ఇల్లు గడవడానికి సపోర్ట్ ఇస్తుంది. బట్ ఆ వెహికల్ని పీరియాడికల్గా ఎందుకు ప్రాపర్గా సర్వీసింగ్ మెయింటెనెన్స్ చేసుకోలేకపోతున్నామో నాకు అర్థం కావట్లేదు. అదే ఏదైనా జల్సాలు కావాలనుకోండి, ఏదో బర్త్డే పార్టీలు ఆ పార్టీలు బిర్యానీలు తినేసి దానికి పెట్టిన డబ్బులు దీనికి ప్రాపర్గా మెయింటెనెన్స్కి ఉపయోగించుకోలేకపోతున్నారు. సో హెల్త్ పరంగా పీరియాడికల్ హెల్త్ చెకప్స్ ఎంత అవసరమో మన బ్రతుకుకు సపోర్ట్ చేస్తున్న vehicle maintenance, proper maintenance, servicing కూడా అంతే అవసరం. దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు వెనుకాడడానికి లేదు. అలాగే మనం చూస్తే చాలామంది ఈ మధ్యన సినిమాలు రిలీజ్ అయితే సినిమా పేర్లు స్టార్ట్ అయినాక సినిమాలో కూర్చోవడానికి ఇష్టపడతారు. కారణం ఏంటంటే ముందు అడ్వర్టైజ్మెంట్ వస్తుంది కదా, ముఖేష్ ఒకరి యాడ్, పొగ త్రాగితే క్యాన్సర్ వస్తుంది అని. అంటే అది చూడటానికి కూడా ఇష్టం ఉండదు, ఆ యాడ్ చూడడానికి కూడా మనకి ఇష్టం ఉండదు. అంటే ఏదన్నా పొగ త్రాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది, మద్యం త్రాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది, అనేక అనర్థాలు వస్తాయి అని ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి సినిమా వేసే ముందు ఒక యాడ్ వేస్తే దాన్ని తప్పించుకొని లేటుగా వచ్చి ఈ మధ్యన అందరూ సినిమా సీట్లో కూర్చుంటున్నారు. అంటే ఏదన్నా ఇది అనర్థం అని చెప్తే ఇమీడియట్గా మన బ్రెయిన్ ట్యూన్ అవ్వదు, యాక్సెప్ట్ చేయదు. ఎందుకు? మనం ఆ పనికి అలవాటు పడినాం, ఎవరో నాకు చెప్పేదేంటి? ఎందుకంటే మంచి త్వరగా వెళ్ళదు, చెడు చాలా త్వరగా వెళ్తుంది, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. కానీ ఒక మంచి మాట ఎవరన్నా చెప్తే బ్రెయిన్ అంతగా ట్యూన్ అవ్వదు, ఇమీడియట్గా అది మనం ఇన్కల్కేట్ చేసుకోవడానికి కూడా ఇష్టపడం. ఈరోజు ఇక్కడ చెప్తున్నది మంచి అన్న విషయాన్ని మాత్రం మనం గ్రహించాల్సి ఉంటుంది. సో ఆ మద్యం తాగి డ్రైవ్ చేయడం కానీ, లేదు అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ అయిపోతూ ఉండడం, ట్రాఫిక్ జీబ్రా క్రాసింగ్ వేస్తాం, చాలామంది పెడెస్ట్రియన్స్ నడిచే వాళ్ళందరూ కూడా క్రాస్ చేసేటప్పుడు అసలు ఆగరనమాట. నాకు ఈ రోజు కూడా రోడ్డు దాటాలంటే ఎంత భయమో, ఎవరో ఒకరిని చేయి పట్టుకొని దాటుతూ ఉంటారు. నాలాంటి వాళ్ళు వందల మంది, వేల మంది ఉన్నారు. ఆ ఎందుకు మనం ఒక జీబ్రా క్రాసింగ్ దగ్గర రోడ్డు దాటేటప్పుడు వెహికల్ని స్లో చేయలేకపోతూ ఉన్నాం? ఎందుకు సిగ్నల్స్ని జంప్ చేస్తూ ఉన్నాం? ఎన్ని సింబల్స్ పెడతారో రోడ్డు వెంబడి, మీరు నేషనల్ హైవే కానీ మన ఆర్ఎండ్బి రోడ్స్ కానీ పిఆర్ రోడ్స్ కానీ చూడండి, ప్రతి సింబల్కి ఒక అర్థం ఉంటుంది. హార్న్ కొట్టి వెళ్ళండి అని, లేదంటే అతివేగం ప్రమాదకరం ఇక్కడ స్లో చేయండి అని, లేదు అంటే ఇది యాక్సిడెంట్ జోన్ అని. కానీ వాటన్నింటినీ అధిగమించేస్తూ ఉంటాం. స్టార్టింగ్లో యాక్సిడెంట్ జోన్స్ అన్నింటికి ఈ డబ్బాలలో ఇసుక నింపి పెట్టారు. మీరు ఇప్పుడు చూడండి, డబ్బాలన్నీ కూడా అన్ని పడిపోయి లొక్కలు పడిపోయినాయి. అంటే వాటిని కూడా గుద్దుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సో అక్కడ స్లో చేయడానికి మనం పెడితే వాటిని కూడా మించి దాటేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఏదన్నా ఇది మన కంట్రీలో ఇలా జరుగుతుంది, మిగతా కంట్రీస్లో అసలు స్కూల్ జోన్ ఉంది అంటే అసలు డెడ్ స్లో వెళ్తుంది వెహికల్. సో ఎందుకు పాటిస్తున్నారు ప్రజలు, పాటిస్తూ ఉన్నారు, ప్రభుత్వం చెప్పిన ప్రతి ఇన్స్ట్రక్షన్ని పాటిస్తూ ఉన్నారు. సో మనం వినడమే.